హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు ప్రముఖ మహిళా శాస్త్రవేత్తలు గాలి మాధవీలత రాధా రమాదేవి లా గురించి చెబుతున్నాను. రాధా రమాదేవి రాధా రమాదేవి బయోటెక్నాలజీ శాస్త్రవేత్త. గుంటూరు జిల్లాలో జన్మించారు. ఆంధ్ర మెడికల్ కాలేజీ నుంచి చిన్న పిల్లల వైద్య శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ఎంబీబీఎస్లోనే రాష్ట్రపతి అవార్డు అందుకున్నారు. బెంగళూరులోని Indian Institute of Science I I S C లో జెనెటిక్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. అదే సంస్థలో వైద్యాధికారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు పనిచేశారు. జీవిత విశేషాలు. జీవిత విదేశంలో మొట్టమొదటిసారిగా నియోనాటల్ స్క్రీనింగ్ను ప్రారంభించిన ఘనత ఈమెదే. అంటే నవజాత శిశువు పాదం నుండి రెండు చుక్కల రక్తం తీసుకొని పరీక్షలు చేయడం ద్వారా భవిష్యత్తులో ఆ బిడ్డ ఎదుర్కొనే శారీరక, మానసిక ఎదుగుదల లోపాలను ముందే కనిపెట్టవచ్చు. అవి తలెత్తకుండా ముందు జాగ్రత్త కూడా తీసుకోవచ్చు. దేశ విదేశాలలో జరిగిన జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో మానవాళికి మేలు చేసే అంశాలపై ఎన్నో పత్రాలు అందజేశారీమె. నియోనాటల్ స్క్రీనింగ్ పై జపాన్లో జరిగిన ఒక సదస్సులో ఈమె ప్రసంగించారు. మనీలాలో రెండు వేల ఒకటిలో జరిగిన నాలుగో ఆసియా పసిఫిక్ సదస్సులో పాల్గొన్నారు. ప్రస్తుతం Centre for D N A and finger prints డయాగ్నోస్టిక్స్లో diagnostic sciences sciences విభాగానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. శిశువుల్లో లోపాలు, పురిటి బిడ్డను పరీక్షించి ఆ బిడ్డకు భవిష్యత్తులో ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే అంశంపై డాక్టర్ రమాదేవి గారు చేస్తున్న పరిశోధనలు పూర్తయ్యాయి. రెండు వేల నాలుగు సంవత్సరం వరకు ఈమె హైదరాబాద్ నగరంలో ఇరవై వేల మంది నవజాత శిశువులపై పరిశోధనలు చేసి భవిష్యత్తులో వారు ఎదుర్కోనున్న పది ప్రధాన సమస్యలను కనుగొన్నారు. భవిష్యత్లో దేశవ్యాప్తంగా ఐదు కేంద్రాలు స్థాపించి చిన్నారులు ఎదుర్కోనున్న యాభై లోపాలను గుర్తించేందుకు పరిశోధనలు చేయాలన్నదే ఈమె ధ్యేయం. అవార్డులు. ఈమె సేవలను గుర్తించిన కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ రెండు వేల ఆరులో జాతీయ బయోటెక్ అవార్డు ను సీనియర్ మహిళా శాస్త్రవేత్తల విభాగంలో ఢిల్లీలో అందుకున్నారు. గాలి మాధవీలత గాలి మాధవీలత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్. ఆమె geosynthesis, earthquake management, rock engineering లో విశేష సేవలనందిస్తున్నారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ సంస్థ సూచనల మేరకు చీనాబ్ వంతెన డిజైన్ ప్రొవైడర్గా సివిల్ ఇంజనీర్ ప్రొఫెసర్ మాధవీలతను నియమించారు. ఒక తెలుగు మహిళకు భారత అత్యున్నత ప్రాజెక్టు నిర్మాణంలో అవకాశం రావడం గర్వించదగ్గ విషయానికి. జీవిత విశేషాలు. ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలోని ఏడుగుండ్లపాడులో అన్నపూర్ణమ్మ, వెంకారెడ్డి దంపతులకు జన్మించారు. వారి కుటుంబం వ్యవసాయం చేయడానికి కందుకూరుకు వలస వచ్చారు.
ఇంటర్ దాకా కందుకూరులోనే చదివారు. కాకినాడలోని జేఎన్టీయూలో బీటెక్ను పూర్తి చేశారు. వరంగల్లోని నిట్లో ఎంటెక్ చదివారు. ఐఐటి మద్రాసులో చేసిన పరిశోధనకుగాను పీహెచ్డీ వచ్చింది. గౌహతిలోని ఐఐటిలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. కొన్నాళ్లకు బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా బాధ్యతలు చేపట్టారు. పద్నాలుగు ఏళ్లుగా సివిల్ ఇంజనీరింగ్ విభాగం ద్వారానే జియోసెల్స్ను రూపొందించారు. సాయిల్ వేస్ట్ మేనేజ్మెంట్పైన, భూకంపాలను గుర్తించే విధానంపై పరిశోధనలు చేస్తున్నారు. ఆమె ఎన్నో పరిశోధనాపత్రాలను ప్రచురించారు. మాధవీలత భర్త సివిల్ ఇంజనీరు. వీరికి ఇద్దరు పిల్లలు. చీనాబ్ బ్రిడ్జి డిజైన్కు అరుదైన అవకాశం. బ్రిడ్జి డిజైన్లో పాలుపంచుకునేందుకు మాధవీలతకు అవకాశం రావడం వెనుక ఒక విశేషం ఉంది. ఆమె జియోపాలిమర్స్పై పరిశోధనలు చేశారు. జియోసెల్స్పై భారత్లో పీహెచ్డీ చేసిన తొలి సివిల్ ఇంజనీర్గా గుర్తింపు సాధించారామె. జియోసెల్స్ను ప్లాస్టిక్, క్లాత్, వెదురు ఉపయోగించి ప్రయోగాత్మకంగా రూపొందించారు. రోడ్లు, భవనాలు, భారీ నిర్మాణాలు చేపట్టే ముందు పునాదులు మరింత పటిష్టం చేసేందుకు జియోసెల్స్ను ఉపయోగిస్తారు. మాధవీలత ప్రయోగాత్మకంగా రూపొందించిన జియోసెల్స్ను ఇప్పటికే భారీ భవంతులు, బ్రిడ్జిల నిర్మాణంలో వినియోగిస్తున్నారు. వీటితో పాటు భూకంపాలను ముందుగా గుర్తించేందుకు నిరంతరంగా పరిశోధనలు చేస్తున్నారు మాధవీలత. దేశంలో జియో టెక్నాలజీపై వెలువడుతున్న ఏకైక జర్నల్కు మాధవీలత ఎడిటర్గా వ్యవహరిస్తున్నారు. ఆమె పరిశోధనలు, ఈ రంగంలో చేస్తున్న అభివృద్ధికి గాను మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ప్రశంసలు అందుకున్నారీ శాస్త్రవేత్త. రెండు భారీ కొండల మధ్య అత్యంత ఎత్తున నిర్మిస్తున్న చీనాబ్ బ్రిడ్జి ఆరంభం నుంచి ప్రతి అడుగు సాహసమే అంటారు మాధవీలత. ఆ కొండపైకి సాధారణంగా మనుషులు చేరుకోవడమే గగనం. అలాంటిది రోడ్డు మార్గాలు నిర్మించండం అంటే మామూలు విషయానికి కాదా ని చెప్పారామె. బ్రిడ్జి నిర్మించే ప్రాంతంలో రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుంటుంది. నిర్మాణరంగంలో పటిష్టత కోసం జియోసెల్స్ ద్వారా బ్రిడ్జికి అనుబంధమైన పిల్లర్లను నిర్మించారు. ప్రస్తుతానికి రెండు వైపులా పిల్లర్ల నిర్మాణాలు పూర్తి చేశారు.